అన్నా కథ కచ్చప్ అన్న ఆ కథలు కూడా చెబుతా ఆ వీరుడి కథ చెప్పుతా ఆ కుమార్గోల గెన్నెనలు మీ అందర్కో ఒక్కరుగా మీ అందర్లో అన్నగా తమ్ముడిగా మీకు అమ్మాగా ఎవరు ఉంటారు హెలికాప్టర్ క్యారింగ్ వైఎస్ఆర్ ద చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ క్రాష్ నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు ఉంటారు ఆ చిరునవ్వులో నేను కూడా భాగమైతా అందరము కలిసికట్టుగా మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను సాధిద్దాం జై రాజశేఖర్ రెడ్డి గారు జై వై जगन्नाथ जनुरंतानी तोटे राजन कुप्रदीरोबम राष्ट्रानि के नगुध जगन्नाथ जगन्नाथ जनुरंतानी सर चीबी आई हैस अरेस्टेड वाईसआर कांग्रेस चीफ जगनमोहन रेड्डी इन अ डिसप्रोपोर्शनल असेंट्स केस ये देखो जगनमोहन रेड्डी में इन तो सारी तो जर्बीस तो नहीं रहे न करते का आर्डर मिले तो आई जेसिंग � ఎంత చాలా ముందుకెళ్లారు జగన్ బెయిల్ ఉత్కంఠకు తెరపడింది సుదీర్ఘ విచారణ తర్వాత జగన్ కు బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు బలబలరు మారిపోయాయి ఎగ్జిట్ పోల్స్ ఆవిరయ్యాయి అందరి అంచనాల్లో తలకిందులు చేస్తో వి విల్ బి ఇన్ ది ఆపోజిషన్ ఫైట్ ఫర్ ది కాస్ట్ ఆఫ్ ది पीपल వి ఆల్వేస్ బిలీవ్డ్ ఇన్ पीपल आवर ఫెత్ వుడ్ స్టిల్ బి ఇన్ पीपल నాయసి నాయస్టీ నబీసి నా మైనారిటీ హా హా మళ్ళీ ముందకి వెళ్ళానా నాకొక మోటివేషన్

ఏపీ ఎన్నికల్లో వైసీపీ యాభైకి పైగా స్థానాల్లో విజయ్ బావుట ఎగిరేసింది ఫ్యాన్ గాలి బలంగా వీయడంతో మంత్రులు సైతం ఓటమి నుంచి తప్పించుకోలేకపోయారు నిజమైన విశ్వాసం Rasta Mukimantriva, Madam Jasper Viewers, it is now official. BJP has a sealed Andhra pact with TDP and Janasena party. I'm

वैएस जगन्मोहन रेडीने